Hello aspirants, welcome to my channel. Today we will discuss another most important topic, the concept of time and work. This is another important topic for an aptitude examination. So over the past few years, questions are based on the time and work have been regularly asked in the any competitive examination. That is the reason we have to pay more attention on this topic. So we will discuss about theory. ఉదాహరణకి ఏ, బి అని ఇద్దరు పర్సన్స్ ఉన్నారు. ఏ ఒక పనిని ఏ డేస్లో చేశాడు అనుకుందాం, బి ఒక పనిని బి డేస్లో చేశాడు అనుకుందాం. సో ఏ ఒక్కరోజు పని, వన్ డే వర్క్, 1 బై ఏ పార్ట్, అంతే కదా. Since A completed a task in A days, so A's one day work is 1 by A part. Similarly, B takes B days time to complete a work, so B's one day work is 1 by B part. So ఇద్దరూ కలిపి ఒక రోజులో ఎంత పని చేస్తారు? One day work of both A and B. So 1 by A plus 1 by B, which is equals to A plus B by AB. ఇది ఫండమెంటల్ ప్రిన్సిపల్. ఫర్ ఎగ్జాంపుల్, ఏ ఒక పనిని 12 డేస్లో చేసాడు అనుకుందాం, బి అదే పనిని 10 డేస్లో చేసాడు అనుకుందాం. సో ఏ ఒకరోజు వర్క్ 1/12, బి ఒకరోజు వర్క్ 1/10. ఇద్దరు ఒక్కరోజు work A plus B one day work 1/12 plus 1/10, which is equals to 22 by 120. Mostly ఎక్కువసార్లు మనం ఎల్సిఎం మెథడ్ యూజ్ చేసి చేస్తుంటాం ప్రాబ్లమ్స్, లేదంటే పర్సంటేజ్ కాన్సెప్ట్ యూజ్ చేసి మనం ఎక్కువగా చేస్తుంటాం. ఉదాహరణకి ఇదే ప్రాబ్లం తీసుకుందాం. ఏ ఒక పని 12 డేస్లో చేస్తాడు, బి 10 డేస్లో అనుకుందాం. సో పని వాటి రెండిట్లో ఎల్సిఎం అనుకుందాం. సో ఎల్సిఎం మెథడ్లో వర్క్ అనేది 60 units. Since LCM of 12 and 10 is 60, so total work 60 అయినప్పుడు A's one day work 5 units వస్తుంది. ఎలాగా? 60 by 12 days equals to 5 units. B's one day work ఎంత? 60 బై బి 10 డేస్లో చేస్తాడు కాబట్టి 6 days, 6 units. So ఏ ఒకరోజు పని 5 యూనిట్స్, బి ఒకరోజు పని 6 యూనిట్స్. ఇద్దరూ కలిపి ఒకరోజు ఎంత పని చేస్తారు? One day work of both A and B A 5 units, B 6 units, so total 11 units. ఇద్దరూ కలిపి టోటల్ వర్క్ 60 యూనిట్స్ అయితే ఇద్దరు కలిపి 11 యూనిట్లు చేస్తారు. 5 and 5/11 days ఇన్ని రోజుల్లో చేస్తారు. ఇది ఎల్సిఎం మెథడ్. ఇదే ప్రాబ్లమ్ని పర్సంటేజ్ మెథడ్లో కూడా చేయొచ్చు. ఉదాహరణకి ఏ ఒక పనిని 12 డేస్ అని చెప్పాం, బి అదే పనిని 10 డేస్లో చేశాడు. సో ఏ ఎంత పర్సంటేజ్ వర్క్ చేస్తాడు? టోటల్ వర్క్ 100% అనుకుంటే ఆయన ఒకరోజు వర్క్ 100/12 డేస్. పర్సంటేజ్ మెథడ్లో 8.33% వస్తుంది. అదే బి 10 డేస్లో 100% వర్క్ చేస్తే 1 డేలో 10% వర్క్. ఇద్దరూ కలిపి ఒక రోజులో ఎంత చేస్తారు? 8.33% ప్లస్ 10% 18.33% చేస్తారు. సో టోటల్ వర్క్ చేయడానికి ఎంత టైం పడుతుంది ఇద్దరికి కలిపి? 100 డివైడెడ్ బై 18.33% అంటే అగైన్ ఇది ఎంత వస్తుంది? 5 and 5/11 days వస్తుంది. సో ఇది పర్సంటేజ్ మెథడ్. మనకి ఎగ్జామ్లో ఏది కన్వీనియంట్ మెథడ్ అనిపిస్తే ఆ మెథడ్ని ఫాలో అయ్యి ప్రాబ్లం చేసుకోవాలి. ఇంక ఇందులో ఎలాంటి మోడల్స్ ఉంటాయంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఏ ఒక పనిని ఏ డేస్లో చేస్తాడు, బి ఒక పనిని బి డేస్లో చేస్తాడు, సి ఒక పని సి డేస్లో చేస్తాడు. A 1 day work 1 by A, B 1 day work 1 by B, C 1 day work 1 by C. ఇది ముగ్గురు కలిపి ఎన్ని రోజులు చేస్తారు? 1 by A plus 1 by B plus 1 by C, BC plus AC plus AB by ABC. ఇది ఏబిసిలో 1 డే వర్క్. ఇది 1 డే వర్క్. అలాగే ఏ ప్లస్ బి ఇద్దరు కలిపి ఒక రోజులో చేస్తారు, సి ఇంకొక రోజులో చేస్తారు. ఇలా ఆల్టర్నేటివ్ డేస్లో వర్క్ చేస్తారు. అలా చేసినప్పుడు టోటల్ వర్క్ని ఏబిసి కంప్లీట్ చేయడానికి ఎన్ని రోజులు పడుతుందని అడగచ్చు. అలా కాకుండా ఏ బి పాజిటివ్ వర్క్ చేస్తారు, సి అనేవాళ్ళు నెగిటివ్ వర్క్ చేస్తారు. పాజిటివ్ వర్క్ అంటే నెగిటివ్ వర్క్ అంటే ఏబీలు ఒక బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేశారనుకుందాం. ఏ ఒక బిల్డింగ్ని 20 డేస్లో కన్స్ట్రక్ట్ చేస్తాడు. Let's say building అంటే ఒక వాల్ కట్టడానికి. బి ఒక 30 డేస్లో చేసాడు అనుకుందాం. సి అదే వాల్ని డెమాలిష్ చేయడానికి 40 డేస్ టైం తీసుకున్నాడు అనుకుందాం. సో ఇప్పుడు ఏ ఒక రోజులో పని 1/20, బి ఒక రోజు పని 1/30, సి ఒక రోజు పని 1/40. సో ఇప్పుడు నెట్ వర్క్ ఎంత? వీళ్ళిద్దరూ చేస్తారు 1/20 ప్లస్ 1/30 ఈయన వర్క్ నెగిటివ్ వర్క్, ఈయన డెమాలిష్ చేస్తాడు, సో 1/40. సో ఇది నెగిటివ్ వర్క్ కాన్సెప్ట్. అలాగే ఈ టైమ్ అండ్ వర్క్ కాన్సెప్ట్లో ఎఫిషియన్సీ ఇవ్వడం జరుగుతుంది. దాన్ని బట్టి మనం different kinds of problem solve చేయాల్సి ఉంటుంది. Concept of efficiency. For example A, B అనే ఇద్దరు పర్సన్స్ ఉన్నారనుకుందాం. ఏ బి కంటే రెండొంతులు ఎక్కువ పనిచేస్తాడు అనుకుందాం. బి ఒక వంతు పనిచేస్తే బి కంటే ఏ రెండొంతులు అంటే 3 యూనిట్లు. దీన్ని మనం ఎలా చెప్తామంటే A is thrice efficient as B, or else A does the same work as B in 1/3 of the time అని మనం చెప్పొచ్చు. ఈయనకి ఎంత టైం పడుతుందో అందులో 1/3 టైం అంటే ఈయనకి ఒక యూనిట్ టైం పడుతుంది, ఈయనకి 3 యూనిట్లు టైం పడుతుంది. ఇది ఎఫిషియన్సీ, ఇది టైం. ఈ రెండు ఎప్పుడు విలోమానుపాతంలో ఉంటాయి. సపోజు ఈయన మోర్ ఎఫిషియెంట్ అనుకోండి, ఈయనకి తక్కువ టైం పడుతుంది. ఈయన లెస్ ఎఫిషియెంట్ అనుకోండి, ఈయనకి ఎక్కువ టైం పడుతుంది. సో ఇది మనం గుర్తుంచుకోవాలి. ఎగ్జాంపుల్ ప్రాబ్లం, ఏ ఒక పని 10 డేస్లో చేస్తాడు అనుకుందాం, బి అదే పని 12 డేస్లో చేస్తాడు అనుకుందాం. సో ఈ రెండింటి LCM 60 units. So ఇది total work. So A 1 day work 6 units, B 1 day work 5 units. So ఇప్పుడు A alone can complete the work in 10 days, B alone can complete the work in 12 days. If both working together, 1 day work ఎంత? 6 + 5 units. So 60/11, 5 and 5/11 days. So ఇది ఒక model. So second model, working alternatively. First A work చేస్తాడు, తర్వాత బి వర్క్ చేస్తాడు. ఇలా ఆల్టర్నేటివ్గా మనకు అడగచ్చు. ఏతో మొదలైంది అనుకుందాం. సో ఫస్ట్ ఏ వర్క్ చేస్తే ఇక్కడ మనం ఏ బిని ఒక యూనిట్గా తీసుకుందాం. సో ఏ ఒకరోజు బి ఒకరోజు పనిచేస్తే 2 రోజుల్లో ఏ బి ఇద్దరు కలిసి పనిచేస్తారు. సో ఏ ఒకరోజు ప్లస్ బి ఒకరోజు అయితే ఇద్దరు కలిపి 11 యూనిట్లు పనిచేస్తారు, ఇద్దరు కలిపి. సో టోటల్గా 60 యూనిట్స్. సో 11 × 5 అంటే 55 యూనిట్స్ ఇద్దరు కలిపి 10 రోజుల్లో చేస్తారు. ఇక్కడ 5 యూనిట్స్ అంటే 5 యూనిట్ డేస్ అంటే 2 డేస్. సో 10 డేస్ ఇది. ఇంకెంత వర్క్ మిగిలిపోయింది? ఇంకా 5 యూనిట్స్ మిగిలిపోయింది. ఆ 5 యూనిట్స్ ఏ ఎంత వర్క్ చేస్తాడో ఒక రోజులో 6 యూనిట్స్. సో లాస్ట్ రోజు 5/6 డే పడుతుంది. లాస్ట్ 5 యూనిట్స్ చేయడానికి 5/6. So total 10 days plus 5/6 days. Starting with B అనుకోండి, ఫస్ట్ బి తర్వాత ఏ, ఫస్ట్ బి తర్వాత ఏ అంటే ఇద్దరు కలిపి 11 యూనిట్లు వర్క్ చేస్తారు. సో 10 డేస్లో 55 యూనిట్స్ వర్క్ అయిపోద్ది. సో రిమైనింగ్ ఎంత ఇంకా ఉంటుంది? 5 యూనిట్స్. 5 యూనిట్స్ బి ఒక్కరోజు వర్క్ ఎంత? 5 యూనిట్స్. సో ఇది రిమైనింగ్ 1 డే పడుతుంది ఇది. సో టోటల్గా 10 + 1 డే. సో ఈ కేసులో 11 డేస్ పడుతుంది. ఫస్ట్ బీతో మొదలై వర్క్ బి కానీ మొదలుపెట్టి ఆల్టర్నేటివ్గా వర్క్ చేస్తే 11 డేస్. అదే ఏ మొదలుపెట్టి ఆల్టర్నేటివ్లో వర్క్ చేస్తే 10 days plus 5/6 days టోటల్గా పడుతుంది. అలా కాకుండా ఒక వర్క్ మధ్యలో వెళ్ళిపోతుంటారు. ఇప్పుడు ఉదాహరణకి B leaves 2 days the actual work completed, అంటే ఇంక పని కంప్లీట్ అవ్వడానికి 2 డేస్ బిఫోర్, అంటే ఇక్కడ వరకు బి వర్క్ చేస్తాడు, ఈ రిమైనింగ్ 2 డేస్ ఏ మాత్రమే వర్క్ చేస్తాడు ఇక్కడ వరకు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అడుగుతాడు. If B leaves 2 days before the actual completion of the work. So ఇలాంటప్పుడు ఏం చేయాలి? ఏ ఈ 2 రోజులు ఎంత వర్క్ చేస్తాడు? ఏ ఒకరోజు 6 యూనిట్స్, సో 2 రోజులకి ఎంత? 12 యూనిట్స్ వర్క్ చేస్తాడు. అంటే మొత్తం 60 యూనిట్లో 12 యూనిట్స్ తీస్తే ఇంకెంత వర్క్ ఉంటుంది? ఇంక ఇక్కడ 48 యూనిట్స్ వర్క్ ఉంటుంది. ఏబీలు ఈ 48 యూనిట్స్ని ఎన్ని రోజుల్లో చేస్తారు? ఏబీలు ఇద్దరు కలిపి 11 రోజులు 11 యూనిట్లు పనిచేస్తారు. సో 48/11, 4 and 4/11. So ఇప్పుడు టోటల్గా ఆ వర్క్ ఎన్ని రోజులు కంప్లీట్ అవుతుంది? 4 and 4/11 plus 2 days. So 6 and 4/11 days ఈ సినారియోలో పడుతుంది. అలాగే నెగిటివ్ కాన్సెప్ట్ అని చెప్పాను కదా. ఇప్పుడు ఏ ఒక పనిని 6 డేస్లో కంప్లీట్ చేస్తాడు ఒక వాల్ని కన్స్ట్రక్షన్ చేయడానికి. ఏ ఒక 1 day work 6 units, B 1 day work 5 units. ఇప్పుడు సి దాన్ని డిమాలిష్ చేయడానికి 30 డేస్ తీసుకున్నాడు అనుకుందాం, 30 days. So total 60 units of work అనుకుంటే ఆయన 30 డేస్ అంటే per day 2 units work negative work చేస్తాడు. ఇప్పుడు ముగ్గురు కలిసి అదే పని ఎన్ని రోజులు చేస్తారంటే A plus B plus C. A ఒకరోజు work 6 units, B 5 units, ఈయనది 2 యూనిట్స్ డెమాలిష్ చేస్తుంటాడు. అంటే వీళ్ళిద్దరు కలిపి 11 యూనిట్స్ కన్స్ట్రక్షన్ చేస్తే ఆయన 2 యూనిట్స్ డెమాలిష్ చేస్తాడు. సో వీళ్ళు ముగ్గురు కలిపి ఒక రోజులో చేసేది 9 units. So total work 60 units by 9. వీళ్ళు ముగ్గురు కలిసి ఆ పనిని పూర్తి చేయడానికి 6 and 2/3 days పడుతుంది. రానున్న వీడియోస్లో RRB NTPCలో టైమ్ అండ్ వర్క్ నుంచి అడిగినటువంటి అన్ని ప్రాబ్లమ్స్ని తీసుకొని ఈచ్ మోడల్కి 2 2 ప్రాబ్లమ్స్ తీసుకొని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది బేసిక్గా టైమ్ అండ్ వర్క్కి సంబంధించిన ఫండమెంటల్స్. Thank you.